ఆ యొక్క ఈ యొక్క ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాలు, రైతులకు దోపిడీలు, అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో బ్యాక్వర్డ్ ఏరియా, అంతా ఎడ్యుకేషన్ తక్కువ కాబట్టి పెద్దలు చెప్పిందే వేదాంతం అనే ఒక సిద్ధాంతంతో ఈ ప్రాంతం నడు నడుస్తుంది.
పెద్ద పెద్దల పెద్దలంటే రాజకీయ పెద్దల, ఊరి పెద్దల?
ఊరు పెద్దలు, రాజకీయ నాయకులు వాళ్ళు చెప్పిందే వేదాంతంగా ఇక్కడ సాగుతూ ఉంది. కాబట్టి దీనికి ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పెట్టకపోతే రాబోయే రోజుల్లో ఏమైతుంది అంటే ఇంకా ఈ పాలన కొనసాగుతూ ఉందా? అరాచక పాలన. స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు, ఎక్కడొచ్చింది? ఇంకా ఇదే జరుగుతూ ఉంది కదా. అందుకోసం మనమంటూ
అంటే స్వాతంత్రం మీ మండలానికి రాలేదా?
మా మండలానికి రాలేదనుకోండి, వాస్తవం. ఎవరు చెప్పిన మాటల్లోనే కట్టుబడి వాళ్ళు చెప్పిందే వినాలా, వీళ్ళు చెప్పిందే వినాలా, అటు పోకూడదు ఇటు పోకూడదు అనే భయభ్రాంతులకు గురి చేస్తున్న ప్రాంతం ఈ కౌతాళం.
మీరు మీరు వాళ్ళు వీళ్ళు అంటున్నారు, ఎవరు ఇంతకు వాళ్ళు?
రాజకీయ నాయకులండి,
యా రాజకీయ నాయకులు? టీడీపీ ఉంది, వైసీపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, బీజేపీ కూడా ఉంది.
అన్ని పార్టీలు. మా బీజేపీ మేము ఎప్పుడైతే ఎంచుకొని ఇక్కడ మేము ప్రత్యామ్నాయంగా నిలబడాలా, ప్రజలకు న్యాయం చేయాలా, ఇవన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టాలని బీజేపీ జెండా ఎత్తుకొని ముందుకొచ్చి నిలబడిన ప్రజల పక్ష.